హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో రెండు రోటి పచ్చళ్ళు చూపించబోతున్నాను. ఒకటి దోసకాయ roti pachadi, రెండవది beerakaya roti pachadi. ఈ రెండు రోటి పచ్చళ్ళు కూడా రైస్లోకి చాలా చాలా బాగుంటాయి. ఎప్పుడూ రొటీన్గా మీరు చేసుకునే పద్ధతిలో కాకుండా ఒకసారి నేను చూపించిన పద్ధతిలో ఈ రోటి పచ్చళ్ళను ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఇంకెందుకంటే ఆలస్యం, ఆలస్యం చేయకుండా ముందుగా దోసకాయ roti pachadi తయారీ విధానం చూద్దాము. దీనికోసం నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న ఈ దోసకాయని తీసుకున్నాను. ఈ దోసకాయ స్కిన్ అంతా కూడా చక్కగా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్నాక ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలను కదుపుతూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగటానికి ఒక ఐదు నిమిషాల వరకు సమయం పడుతుంది. పల్లీలు వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. నువ్వులు వేయించడానికి టైం ఎక్కువగా పట్టదు, రెండు నిమిషాల్లో వేగిపోతాయి. నువ్వులు ఈ విధంగా చిటపటలాడుతుంటే నువ్వులు వేగిపోయినట్లే. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చికున్న కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ పడతాయి. ఎక్కువ కారం ఉంటే తక్కువ వేసుకోవాలి, తక్కువగా కారం ఉంటే ఎక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వెంటనే యాడ్ చేయడం మూలంగా టొమాటో ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. టొమాటో ముక్కలు ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది, మరీ పేస్ట్లాగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ టొమాటో పచ్చిమిర్చి మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే కడాయిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. ఈ దోసకాయ ముక్కల్ని వేయించకుండా కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకోవడం మూలంగా దీని టేస్ట్ ఇంకాస్త ఎన్హాన్స్ అవుతుందన్నమాట. దోసకాయ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీ నువ్వులను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక చూపిస్తున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి టొమాటో పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మనం పల్సించుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన రోట్లో చేసుకుంటే పచ్చడి ఎలా కచ్చా పచ్చాగా వస్తుందో అలానే వస్తుంది. టేస్ట్ కూడా రోట్లో చేసుకున్నట్లే ఉంటుందన్నమాట. చూపించిన విధంగా ఈ పచ్చడిని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పొట్టు వలిచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక రెండు సెకండ్స్ పాటు బ్లెండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక్క సెకండ్ పాటు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు అనుకోవచ్చు ఒక సెకండ్ గ్రైండ్ చేసుకోవాలి, రెండు సెకండ్ బ్లెండ్ చేసుకోవాలని ఎందుకు చెప్తుంది, ఆ మాత్రం కూడా తెలియదని. ఒకవేళ కాస్త ఎక్కువగా బ్లెండ్ చేసుకున్నట్లయితే పచ్చడి చాలా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. టేస్ట్ మాత్రం మనకు రోట్లో చేసుకున్నట్టు రాదు. నేను చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అయినట్లయితే పచ్చడి అచ్చం రోట్లో చేసుకున్నట్లే వస్తుందన్నమాట. దాని టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ అచ్చం రోట్లో చేసుకున్నట్లే ఉంటుంది. ఇప్పుడు దీనికోసం మనం పోపును ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి, అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఈ పోపు అంతటిని కూడా పచ్చడిలోకి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, ఈ రోటి పచ్చడి చేసుకోవడం చాలా సింపుల్ కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
dosakaya roti pachadi తయారీ విధానం చూసాం కదా. ఇప్పుడు రెండవదిగా beerakaya roti pachadi తయారీ విధానం చూద్దాము. ఈ beerakaya roti pachadi కూడా చాలా చాలా బాగుంటుంది.
దీని తయారీ విధానం చూద్దాము. దీనికోసం నేను ఇక్కడ పావు కిలో బీరకాయలని తీసుకున్నాను. ఇక్కడ నేను బీరకాయలకి పొట్టు తీయట్లేదు. ఈ పచ్చడి కోసం బీరకాయకి పొట్టు తీయకూడదు, పొట్టుతో చేసుకుంటేనే బాగుంటుంది. కానీ మధ్యలో ఇలా నారలా ఉంటుంది కదా, దీన్ని మాత్రం పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్నాక మనకు నచ్చిన సైజులో beerakaya ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. మీలో చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేసి అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ మినపప్పు యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చిని ఇలా తుంచుకుని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చికుండే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని మనం యాడ్ చేసుకోవాలి. తక్కువ కారం ఉన్నవైతే ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కారం ఉన్నవైతే తక్కువ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్ది కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మరొక రెండు నిమిషాల పాటు చక్కగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న beerakaya ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ beerakaya ముక్కల్ని గరిటెతో కదుపుతూ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందులోకి పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఈ విధంగా మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఈ beerakaya ముక్కల్ని కుక్ చేసుకోవాలి. ఈ beerakaya pachadi చేసుకోవడం చాలా సింపుల్ కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ beerakaya ముక్కలు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగంత చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. మనం తినే పులుపును బట్టి చింతపండును యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ చింతపండును కూడా మగ్గనివ్వాలి. beerakaya ముక్కలు చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న శనగపప్పు పచ్చిమిర్చి మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ అంత జీలకర్ర, ఏడెనిమిది వరకు పొట్టు వలిచిన వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కచ్చాపచ్చగా బ్లెండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న beerakaya ముక్కల్ని యాడ్ చేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కనుక రోలు ఉంటే రోల్లో దంచుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపుని యాడ్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకొని చక్కగా వేయించుకోవాలి. వేయించుకునే పోపుని ఈ పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో సింపుల్గా చేసుకునే పచ్చడి పప్పుచారు రసం కాంబినేషన్తో చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.